అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను బాపట్ల జిల్లా జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. మరి నిజాంపట్నం మండలం పలపట్ల గ్రామం పలపట్ల వారిపాలెం గ్రామంలో మరి దళిత రైతులు కొంతమంది ముప్పై సంవత్సరాల క్రితం తెనాలి ఆర్డీఓ గారు మరి బతుకు తెరువు కోసం వాళ్ళ పోషణార్థమై తలోక ఇరవై సెంటు ముప్పై సెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ కాలువ కట్టలకు సంబంధించి పోరం పోకుండా భూమిని తలోక ఇరవై సెంటు తలా ముప్పై సెంట్లు ఇస్తే వాళ్ళు ముప్పై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పుడున్న కొంతమంది అక్కడ భూ దళారులు ఆ భూమి మీద కన్నేసి మరి అక్కడున్న రైతుల్ని, ఎస్సీ ఎస్టీ రైతుల్ని మరి చిన్న మరి ఆ పనులు చేసుకుంటూ ఆ జీవనం సాగిస్తూ కొబ్బరి మొక్కలు పెంచుకొని ఆ జీవనం సాగిస్తున్నారు. అయితే మరి కొంతకాలముగా వీళ్ళ మీద దాడులు చేస్తూ ఇది మా భూమి మాకు చెందాలి మీరెవర్రా అని చెప్పి కొట్టి భయభ్రాంతులకు గురి చేసి అక్కడున్న మట్టిని ఆ కాలువకట్ల మట్టిని మొత్తం వేరే ప్రాంతాన్ని తోలి తోలి అక్కడున్న ప్రభుత్వం భూమిని మొత్తాన్ని ఆక్రమించుకొని ఇట్లా చేస్తున్నారు. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ గారి గారి దగ్గరికి వచ్చి మేము అర్జీ ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి కొత్త ఆర్డీఓ గారు వస్తారు, మీకు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. జై భీమ్, జై భారత్.